హాయ్ అండి. తిరుమల లడ్డూల వ్యవహారంలో ఆగం ఆగం చేశారు ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎవరైతే ఉన్నారో వాళ్ళు. ముఖ్యంగా వాళ్ళకి నచ్చని ఇదంతా చూస్తుంటే ఆల్ సెడ్ అండ్ డన్ ఏంటంటే ఏఆర్ ఫుడ్స్ అనేది ఏంటంటే అదేదో అక్కడ ఆ టెండర్లు తప్పించేసి ఆ టెండర్ల చోట్లో నందిని ఫుడ్స్ని తీసుకురావాలి అనేది ఒక రకమైన వీళ్ళ ఉద్దేశం ఏమో అనిపిస్తున్నదన్నమాట చూస్తుంటే. నందిని నెయ్యి ఏంటంటే నేను చదువుతాను, జాగ్రత్తగా అర్థం చేసుకోండి, వినండి. ఇవాళ ఏంటంటే ముఖ్యంగా 10 లక్షల కేజీలు నందిని నెయ్యి కొనుగోలు చేశారు. తిరుమల చేరుకుంది ఆల్రెడీ, కొండ మీదకి వచ్చేసింది అనమాట. ఇది నందిని అసలు ఏంటి, ఇది ఇంతవరకు ఇంతకుముందు ఏమన్నా ఒక వీటిలో పాల్గొనుందా, లేకపోతే టీటీడీలో ఏమన్నా L1గా వచ్చిందా అంటే ఎప్పుడూ రాలేదు. కానీ ఏంటంటే దాంతో మన హెరిటేజ్ వాటికి హెరిటేజ్ ఫుడ్స్కి నందినికి చాలా అవినాభావ సంబంధం ఉన్నది. వాళ్ళ అవుట్లెట్స్లో వీళ్ళ హెరిటేజ్కి ఫుడ్స్కి సంబంధించిన మిల్క్ ప్రోడక్ట్స్ కావచ్చు, ఇంకా ఏవో కావచ్చు, అవన్నీ కూడాను వాళ్ళు వాళ్ళ అవుట్లెట్స్లో వీళ్ళు అమ్ముతూ ఉంటారు నందిని వాళ్ళు అనేది వినిపిస్తూ ఉంటున్నది. అయితే అది ఎలా ఉన్నా కానీ, అది నిజమైనా అబద్ధమైనా అది ఎలా ఉన్నా దాని సంగతి వేరే పెడితే, చంద్రబాబు ప్రభుత్వం లడ్డూలో కల్తీ జరిగింది అని చెప్పి జగన్పై నింద మోపుదాం అని అడ్డంగా దొరికిపోయింది. దేశం మొత్తం చంద్రబాబు చేసిన రాజకీయానికి చీచీ అనిపించుకుంది. సరే, జగన్పై నింద మోపి ఏఆర్ డైరీకి ఇచ్చిన కాంట్రాక్టుని రద్దు చేసి ఉన్నట్టుండి నందినికి కాంట్రాక్ట్ కట్టబెట్టారు. లక్ష ఆల్రెడీ వచ్చేసినాయండి, 1,00,000 కిలోలు నెయ్యి కొండ మీదకి వచ్చేసిందనమాట. అయితే ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ కాంట్రాక్ట్ అప్పగింతలోనే ఏమైనా కల్తీ జరిగిందా అనేది. ఎందుకంటే అక్కడ ఏఆర్ వాళ్ళని తప్పించేసి నందినిని పెట్టాలంటే ఏదో ఒక విధంగా ఏఆర్ వాళ్ళ మీద బురద చల్లాలి, వాళ్ళ మీద ఏదో మచ్చ పడిపోవాలి. కాబట్టి ఏంటంటే వీళ్ళు చేసింది, వీళ్ళు సప్లై చేసింది బాగలేదు అనేది మొత్తము అది జరిగింది. అంటే ఒక దెబ్బకి రెండు పిట్టలు అంటారు కదా, అట్లాగే ఏఆర్ వెళ్ళిపోవాలి, జగన్ మీద కూడా ఒక బురద పడిపోవాలన్నమాట. సో వాళ్ళు అనుకుంటున్నారు సక్సెస్ఫుల్గా మేము చేయగలిగామని. కానీ ఏంటంటే మనకి 140 కోట్ల జనాభాలో ఒక 20% మంది నమ్ముతున్నారు, 20 మిగిలిన వాళ్ళు నమ్మటం లేదు అని తెలుస్తున్నదనమాట. అయితే చంద్రబాబు 2014లో ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి తిరుమల వారికి నెయ్యిని సప్లై చేసిన వారి వివరాలను చూస్తే L1గా వచ్చిన నెయ్యి సరఫరా కంపెనీలు ఏమిటంటే అవి ప్రీమియర్ అగ్రి ఫుడ్స్ ఉత్తరప్రదేశ్ 2 సార్లు L1గా వచ్చింది, గోవిందా మిల్క్ మహారాష్ట్ర 3 సార్లు L1గా వచ్చింది. L1గా రావటం అంటే ఏం లేదు, సింపుల్ అండి. అదేంటంటే వాళ్ళకి టెండర్ దొరికింది అని అర్థం అనమాట. L1 L2 అంటే అది కాకుండా L2 అంటే సెకండ్ ప్రిఫరెన్స్ అనమాట L2 అనేది. L1 గురించి మాట్లాడుకుంటున్నాం మనం ఇప్పుడు. ఇందాపూర్ డైరీ మహారాష్ట్ర మూడోది. ఇందాపూర్ డైరీ మహారాష్ట్ర 2 సార్లు L1గా వచ్చింది. Salem Namakkal district cooperative milk products ఒకసారి L1గా వచ్చింది. కర్నల్ మిల్క్ ఫుడ్ హర్యానా ఒకసారి వచ్చింది L1గా. చంద్రబాబు పాలనలోనే ఒకసారి కూడా L1గా రాని నందిని నెయ్యిని ఈ ప్రాతిపదిక ఏ ప్రాతిపదిక మీద ఎన్నుకున్నారు అనేది ప్రశ్నలు అడుగుతున్నారన్నమాట. అయితే టెండర్లు పిలిచారా? పిలిస్తే ఏ ఏ సంస్థలు పోటీ పడి నందిని L1గా వచ్చింది? ఈ L1గా రావటానికి ఇంకా వీటితో పాటు ఈ నందినితో పాటు ఎవరెవరు పోటీ చేశారు, ఎందుకు వచ్చింది, ఏ ఏ ప్రాతిపదిక మీద ఈ నందినికి ఇచ్చారు అనేది ఒక రకమైన ఒక ప్రశ్నలు వినిపిస్తున్నాయి అన్నమాట. టెండర్లు పిలవకపోతే జనరల్గా ఏంటంటే టీటీడీలో అన్ని టెండర్ల మీదే నడుస్తూ ఉంటాయి అన్నమాట. ఏమైనా పప్పులైనా ధాన్యాలైనా ఏదైనా ఏవైనా సరే ఇవన్నీ కూడాను ముడి సరుకులు అన్నీ కూడాను టెండర్లు పిలవకపోతే దేవస్థానం బోర్డు నిబంధనలు అతిక్రమించినట్టే కదా. పోనీ అలా అయినా చంద్రబాబు పాలనలోనే 3 సార్లు L1గా ఉన్న గోవిందా మిల్క్ కాదని నందినిని ఎందుకు ఎన్నుకున్నారు? నందినికి హెరిటేజ్కి మధ్య బంధం ఉందనే మాట వినిపిస్తున్నది. దీనిపై ప్రభుత్వం ఏం సమాధానం చెప్తుంది అనేది సోషల్ మీడియాలో చాలా ప్రశ్నలు, చాలామంది చాలా రకరకాల ప్రశ్నలు అడుగుతున్నారు. కానీ ఏంటంటే నందినిలో అవుట్లెట్స్ వాళ్ళ షాపుల్లో హెరిటేజ్ వాళ్ళు అమ్ముతున్నారు అనేది సంబంధం ఉన్నది అని కూడా అనిపిస్తున్నది అని వినిపిస్తున్నది. కాబట్టి ఏంటంటే ఈ నందినికి ఫైనల్గా ఏంటంటే AR వాళ్ళు ఆల్రెడీ L1గా ఉన్న వాళ్ళని తప్పించేసి ఏదీ లేని, ఏది అసలు సోదిలో లేని నందినిని తీసుకొచ్చి ఇప్పుడు లక్షలకి లక్షలు కిలోలు వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ఇప్పుడు ఫస్ట్గా ఏంటంటే ఇప్పుడు వచ్చింది ఇప్పుడు చంద్రబాబు అయిపోయి కూటమిలో వచ్చింది ఏంటంటే 1,00,000 కేజీలది ఆల్రెడీ బయలుదేరింది, మొన్న బయలుదేరింది, వచ్చింది తిరుమలకి చేరుకుని ఇప్పుడు కొండ మీదకి వెళ్ళిపోయింది. మొత్తం ఇవన్నీ కూడాను ఇంకా రేపటి నుంచి రేపు మాపు జరగబోయే ఇక మీదట జరగబోయే లడ్లు అక్కడ అన్నప్రసాదాలు వాటిల్లో ఈ నందిని నెయ్యిని వాడబోతున్నారు. మరి అది ఎంతవరకు, అది ఎందుకు ఇంతకాలంగా L1లో ఎందుకు రాలేదు అని, మరి అట్లాగే హెరిటేజ్ కూడా రాలేదు అఫ్ కోర్స్, మరి అది ఎందుకు పాల్గొనలేదు, వాళ్ళకి ఏమన్నా ఇంట్రెస్ట్ లేదేమో మరి మనకు తెలియదు. కానీ అండి ఇప్పుడు ఈ నందిని తీసేసి ఏఆర్ని తీసేసి నందినిని ఇవ్వటంలో ఏదో ఎక్కడేదో నిగూఢ రహస్యం ఉంది, ఏదో కల్తీ లడ్డులో జరగలేదు, ఈ దీనిలోనే జరిగింది, ఈ ప్రాసెసింగ్లోనే జరిగింది, ఇట్లాగూ ఈ బోర్డు నిబంధన టెండర్లు పిలిచే దానిలోనే జరిగింది అని అందరూ కూడాను మాట్లాడుకుంటున్నారు. మరి అది రాబోయే కాలంలో అర్థమవుతుంది. ఏది కూడాను రహస్యంగా ఏవి జరగవు, ఏ రహస్యాలైనా అన్నీ బయటకు వచ్చేసేస్తాయి. ఇవాళ రేపు సోషల్ మీడియా ప్రపంచం కాబట్టి అన్నీ కూడా బయటకు వస్తాయి. నిదానంగా అన్నీ నిజం నిలకడ మీద తెలుస్తుంది అంటారు కదా, అట్లాగూ అన్నీ నిలకడ మీదే తెలుస్తాయి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. మొత్తానికి ఏంటంటే నందిని ఏఆర్ ఫుడ్ నెయ్యి వెళ్ళిపోయింది, నందిని వచ్చింది. మొత్తానికి జగన్ మీద ఏదో రెండు మనం ఆల్రెడీ అనుకున్నట్టుగాను ఒక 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 పిట్టకి రెండు రెండు ఒక రాయికి రెండు పిట్టలు అన్నట్టుగాను అట్లాగూ ఇగో జగన్ మీద మచ్చ పడేసేశారు. మచ్చపడటం అంటే వాళ్ళు అనుకోవటం, ఎవరు నమ్మటం లేదు. కానీ జగన్ అనే వ్యక్తి గురించి తెలిసిన వాళ్ళు, అతని పనులు చూసిన వాళ్ళు, అక్కడ రాష్ట్ర ప్రజలు వాళ్ళకి తెలుస్తుంది. కానీ మనకి కాదు, మనం నిర్ణేతలం కాదు. అక్కడ ఏం జరుగుతుందో దాని గురించి మనం మాట్లాడుకోవటం అంతేగాని మన అభిప్రాయాలు మనకి ఇక్కడ వీటికి ఏమి కూడాను మనకేమీ అవకాశం లేదు. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి. Love you all. Bye.